LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట బీజేపీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్రం 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ శ్రీలంక దినకరన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి పథకాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు సాయి లోకేష్ మాట్లాడుతూ శ్రీలంక దినకర్ అత్యంత ప్రాధాన్యత గల 20 సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ గా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నియమించడంలోనే ఆయన యొక్క ప్రాధాన్యత గొప్పతనం చెప్పకనే చెప్పినట్లు ఉందన్నారు. 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్లు అత్యంత సమర్థవంతంగా శ్రీలంక దినకర నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా ప్రశంసలు తెలిపారు. అనంతరం పలువురు శ్రీలంక దినకరన్ను సన్మానించారు. ఈ సందర్భంగా లంక దినకరన్ మాట్లాడుతూ వివిధ సంక్షేమ పథకాల అమలు తీరు జిల్లాలో మరింత మెరుగవ్వాల్సిన అవసరం ఉందన్నారు. అత్యంత వెనుకబడిన జిల్లాలో ఉత్తరాంధ్ర జిల్లాలోని కొన్ని జిల్లాలు అదే వెనుకబాటుతనంతో అన్నమయ్య జిల్లా కూడా ఉందన్నారు. ప్రభుత్వానికి కాదా అనుగుణంగా నివేదిక అందజేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నమయ్య జిల్లా పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునేటట్లుగా చొరవ తీసుకుంటున్నామన్నారు. ఈ రోజు రాయచోటి కలెక్టరేట్లోని జిల్లా సమీక్ష సమావేశం జరిగిందన్నారు.
నాయకులకి, కార్యకర్తలకి, మహిళామణులకి అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఈ యొక్క అవకాశం ఏదైతే 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా పార్టీ నుంచి వచ్చినటువంటి అవకాశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ స్ఫూర్తితోటి స్వర్ణాంధ్ర సాధనకు ఏదైతే ముఖ్యమంత్రి.